సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
టీడీపీ ప్రభుత్వం వచ్చాక మొదటి వేటు పడింది. టీటీడీ ఈవోగా ఉన్న ధర్మారెడ్డిని ఏపీ ప్రభుత్వం తప్పించింది. ఈవో బాధ్యతల నుంచి తప్పించి కేవలం అడిషనల్ ఈవో స్థాయికి పరిమితం చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ధర్మారెడ్డి స్థానంలో ఐఏఎస్ అధికారి జె శ్యామలారావును టీటీడీ ఈవోగా ఏపీ సర్కార్ నియమించింది. శ్యామలారావు 1997కు చెందిన ఐఏఎస్ అధికారి. ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ప్రస్తుతం పనిచేస్తున్నారు. chandrababu ప్రమాణ స్వీకారం తర్వాత కుటుంబ సమేతంగా తిరుమలకు వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుమలను 5 ఏళ్లలో అపవిత్రం చేశారని, తిరుమలకు వస్తే వైకుంఠం వచ్చిన అనుభూతి కలుగుతుందని, తిరుమలపై ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే నినాదం ఉండకూడదన్నారు. తిరుమల కొండపైకి గంజాయి, నాన్ వెజ్, మద్యంతో పాటు అన్యమత ప్రచారాల్ని కూడా అనుమతించారని chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తున్నామని చెప్పారు. chandrababu చెప్పిన తర్వాత రోజే టీటీడీ ఈవో ధర్మారెడ్డిపై వేటు పడింది. ధర్మారెడ్డిపై గతంలో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఉద్యోగులకు కనీస ప్రాధాన్యం ఇవ్వకుండా నిరంకుశంగా వ్యవహరించారనే అపవాదు ఉంది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు బ్రేక్ దర్శనాల సమయాన్ని పెంచారు. దీనివల్ల సామాన్య భక్తుల క్యూ లైన్లు 2 నుంచి 3 కిలోమీటర్ల మేరకు వ్యాపించేలా చేశారని విమర్శల పాలయ్యారు. క్యూ లైన్లో తాగునీరు కూడా ఇవ్వలేదనే విమర్శలు ఎక్కువగానే ఉన్నాయి. ప్రసాదాల నాణ్యతపై పలుమార్లు భక్తులు మండిపడ్డారు. దీంతో ఆయన్ని కొత్త ఏపీ సర్కార్ తప్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.